వర్షి,
ఆగో ఈరోజు ఇంకా పోలేదా? రోజు పొద్దుగాల నేను లేచి చూసేసరికి వెళ్ళిపోతాను, నువ్వు మళ్ళీ ఎప్పుడో రాత్రి తాగత్తాను. ఎందుకు ఇట్లా? ఇప్పటికీ నలభై ఐదు రోజులు అవుతుంది నువ్వు బండి కొంటా బండి కొంటా బండి కొంటా అని పొద్దుగాల పోతాను, రాత్రి వస్తాను. ఓ పని లేదు పాట లేదు, ఎందుకు ఇట్లా తయారైనావు నువ్వు?
అరే కొంటనని పోయినోడిని నేను కొందామని చూస్తానే, మరి ఏం చేయాలి? అక్కడ రేట్లు గిడతలేవు, అందరికి తీసుకుపోవాలి, తాగిపియాలి. ఒక్కరిని నేను సపరేట్ ఎట్లా నడుతుంది? ఇగో సెకండ్ హ్యాండ్ కొంటున్నానా అనుకుంటే అనుకున్నప్పుడు కొనాలి కదనే మరి.
ఇప్పుడు సెకండ్ హ్యాండ్ అని మళ్ళీ ఇప్పుడు ఇట్లా ఈ ముచ్చట మాట్లాడుతున్నావు. ఇప్పటికి పది సంవత్సరాలు అవుతుంది బండి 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 అని మా అబ్బాయి పీకల మీద కూర్చుంటివి. ఓ బండి పేరని ఏ పండగకు పోయినా పబ్బంకు పోయినా మా ఊర్లో కూడా అందరికీ ఉన్నోళ్ళకు లేనోళ్ళకు ముసలోళ్ళకు అందరికీ ఓ బండి ఇప్పిస్తానని చెప్పిర్రు పెళ్ళప్పుడు, ఇప్పియనే లేదని చెప్తే ఇప్పటికి పది సంవత్సరాలు పది సంవత్సరాలు అయినా సరే కూడా యాభై వేలు నీ చేతిలో పెట్టిర్రు బండి పేరు మీద.
అంటే
పెట్టిరా పెట్టలేదా?
అంటే లేదే లేదే చెప్పినా నాకు యాభై వేలు లక్ష రూపాయలకు బండి అయితే, లక్ష పదివేలు బండి అయితే యాభై వేలు ఇస్తే బండి వస్తుందా? నేను లేదే అందరికి చెప్పినా, నేను అందరికి లేదే చెప్ప తిరుగుతానా? ఏం మాట్లాడతారే మాటకి అద్దు అదుపు ఉండాలి.
అంటే లేందే లేందే చెప్పే తిరుగుతాను అంటే వాళ్ళకి చేయి తిరగద్దా? పెళ్ళి అప్పుడు ఒప్పుకున్నారు, బండి తరపున నీకు యాభై వేల రూపాయలు ఇస్తామని ఒప్పుకున్నారు.
సరే అయిపోయింది ఇప్పుడు.
ఇప్పటికి పది సంవత్సరాలు అయింది, యాభై వేలు నీకు ఇచ్చారు కదా, ఇంకేడ బండి మరి ఏడ కొనుక్కొత్తలేవేంది? గిన్ని రోజులు పడుతుందా బండి కొనుక్క రావడానికి?
నువ్వు ఒర్రు నువ్వు ఒర్రుడు ఒర్రు కొంచెం ఒర్రు రెండు ఆపినాక నేను మాట్లాడతా పట్టు రాదు. నేను ఇప్పుడు రోజు ఎందుకు పోతానా, ఎందుకు తిరుగుతానా, ఎందుకు తాగుతానా, ఎందుకు వస్తానా తెలియదా నీకు? అర్థం చేసుకోవా? ఇంట్లో భార్య అర్థం చేసుకోకుంటే ఎవరు అర్థం చేసుకుంటారా నన్ను? నేను
అంటే ఈ బండి కొనడానికి కూడా పోవాలి, తాగాలి, రావాలి, వాళ్ళు మాట్లాడాలి, వీళ్ళని మాట్లాడాలి. పైసలు బండి చేతిలో పెట్టి బండి తీసుకురావడానికి ఏంది నువ్వు?
అరే ఉట్టిగా అంటే అయిపోతుందా? అరే ఉట్టిగా అంటే అయిపోతుందా? ఇప్పుడు నెల పదిహేను రోజుల బట్టి రోజు తాగుతాను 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 అని నీకు అనిపిస్తుంది, కానీ ఆడ ఎంత కష్టపడతానా నేను బండి బండి కొనుక్కరావడానికి, సెకండ్ హ్యాండ్కి ఎట్లా ఒప్పిస్తానా, ఎట్టెట్లా తిరుగుతానా, ఎక్కడున్నాయని ఎట్లా తెలుసుకుంటానా, ఏంది నీ కథ, నీకు ఏం ఎరకైతుంది? ఇంట్లో కూర్చుంటే ఏం తెలియదు, ఉట్టిగానే అనుడుతూనే అవుతుందా బండి సెకండ్ హ్యాండ్ బండి అంటే?
కాదు మరి ముందుగానేమో కొత్త బండి కొంటారంటివి, మా అవ్వలు యాభై వేలు నీ చేతిలో పెట్టిర్రు బండి పేరు మీద, ఇంకో యాభై వేలు నేను అప్పు చేసి తీసుకొచ్చిన అని ఓ షోరూమ్ దాకా పోతివి, ఆ బండ్లు అమ్మే దుకాణం దాకా కూడా పోతివి, ఇంకా పదివేలు కావాలి, ఆ లక్ష పదివేలు అయితేనే కొత్త బండి వస్తుంది అని చెప్తివి. ఆ మళ్ళీ పదివేలు కూడా మా అవ్వలని అడగబడుతివి, లేవు లేవని నేను కరాఖండిగా చెప్పిన. మరి ఇప్పుడు ఇంకో పదివేలు ఎట్లా నన్ను అప్పు చేసి కొత్త బండి కొనాలి కానీ మళ్ళీ పాత పాత బండితోనే ఏమక్కర పాత బండి సగ చేపియడానికే మళ్ళీ వేలకు వేలు పెట్టాలి.
కొత్త బండి అయితే మన ఖరాబ్ కాదా? కొత్త బండి అయితే కొత్త బండికి అయితే వేలు పెట్టద్దు దమన, దాని ఏదైనా ఖరాబ్ అయితే వేలు పెట్టాలి. ఎందుకు ఇదంతా, ఎందుకు ఈ రావణ కథ ఎందుకు అని చెప్పి నేను మళ్ళీ సెకండ్ హ్యాండ్ తీసుకుంటే అయిపోతుంది. ఎట్లాగో మనం అటు ఇటు తిరిగేది ఉన్నదా, ఎటు ఉరికేది ఉన్నదా, ఊళ్ళు తిరిగేది ఉన్నదా? ఎప్పుడైనా పండగ మీ అవ్వ మీ అవ్వగారి ఇంటికి పోతే బండి అవసరం, దానికి ఎందుకు అని చెప్పి నేను ఇగో ఫస్ట్ మొదటిసారి ఒకటి వేనా, ఇగో ఇది చెప్తాను పట్టరాదు అవద్దు దాచేదే ఉన్నది. ఒకటి వేనా అక్కడ బండ్లు లేవన్నారు. ఇక లేవన్న వల్లే మళ్ళీ ఎట్లా గతి, అయ్యో ఇక్కడ సెకండ్ హ్యాండ్ బండ్లు ఉంటాయని తెలుసుకొని అక్కడికి పోయినా, ఇక్కడ బండ్లు లేవు అయిపోయినాయి అన్నారు. అయిపోయినా అన్న వల్ల ఎట్లా గతి ఏంటిది అని చెప్పి మా సోపదాన్ని పట్టుకొని వానికి ఒక నాలుగు బీర్లు తాగిపిచ్చి మళ్ళీ ఇంకోని కలిసినాం. ఇంకోని కలిసినాక వాడు అడ్రస్ చెప్పిండు, గిడు ఉంటే గిడ కథ గిడ లక్షణం అని. అడ్రస్ చెప్పినాక వాడు కుట్టినే వదిలే తెట్టుంటుంది అని చెప్పి వానికో రోజు మళ్ళీ కూర్చున్నాం. వానితో రోజు మంచిగా తాగినాం. ఇక తాగినాం తాగినాం అట్లా రెండు రోజులు గడిచిపోయింది. రెండు రోజులు గడిచిపోయినాక వాడు చెప్పిన అడ్రస్కి పోయినాం. చెప్పిన అడ్రస్కి పోయిన వల్లే అక్కడేమన్నారు, అక్కడ బండి అమ్ముతారని ఉన్నారు కానీ మస్తు రేట్లు, మనకు రేట్లు గిడతలేవు. ఓ బొచ్చ రేటు, ఒక్కొక్కటి బొచ్చ రేట్లు చెప్తారు. అబ్బో గింత
ఆరిపోయిన టైర్లకు ఏమో ఖరాబ్ అయిన ఇంజన్లకు బొచ్చడి రేట్లు చెప్తారా?
నీకేమెరక, నేను కూర్చుంటే ఇక్కడ మాట్లాడి బొచ్చ రేటు చెప్తాలా, అది చెప్తాలా, ఇది చెప్తాలా అంటే ఎట్లనే?
కాదు మరి నా దగ్గరనేమో బొచ్చడు మాట్లాడతాం, మరి వాళ్ళ దగ్గర రేట్ తక్కువ చేయనో లేకపోతే తక్కువ తీసుకొని రాక గిన్ని రోజుల బట్టి చేస్తారా? పని లేదు పాటలేదు దాని చుట్టూ తిరుగుతారా?
అరే నేను నేను అనేది విను, అందుకనే ఆగు ఆగు నేను చెప్పేది విను. ఇక పోయినాం, పోయినాక బండ్లకాడి పోయినాం, బండ్లకాడి పోయినాక మాట్లాడినాం. మాట్లాడితే రేట్లు బాగా చెప్తారు, డెబ్బై వేలు ఎనభై వేలు ఒక ముప్పై వేలే తక్కువ చెప్తారు. అబ్బో ఇట్లయితే కాదు అని చెప్పి మళ్ళీ ఇక తక్కువ ఒకడికి ఒకడిని మెల్లగా బండి ఉన్నది చూసినాం. మన ఇంటికి పోయి రోజు తాగిపించుకుంటూ ఉంటాను, వానికి రోజు తాగిపించి మెల్ల బుద్ర బుద్రకిస్తానన్నట్టు బుద్రకిస్తానా
కాదు మరి నువ్వు అనవా? ఇప్పుడు డెబ్బై వేలు ఎనభై వేలు అంటే ఇంట్లోకి అందులోకి ఇంకో ముప్పై నలభై వేలు అయితే కొత్త బండి వస్తుంది, మళ్ళీ డెబ్బై ఎనభై వేలు దానికి ఎందుకు పెట్టాలని నువ్వు గట్టిగా అడగవా?
లేదే నీకు తెలియదు, వాడిని భయపెడతాను. భయపెట్టి మెల్ల వాడిని భయపెట్టట్టు ఫస్ట్ ఒక ఇద్దరిని తీసుకుపోయి తాగిపించిన, దాని తర్వాత మన నలుగురిని తీసుకుపోయి తాగిపించిన. ఆ నలుగురు తీసుకుపోయి తాగిపించిన. తాగిపించిన వాళ్ళు అబ్బాయి వీనికి బలగం నలుగురు ఉన్నారు అని అనుకున్నాడు. అనుకోని కొంచెం జనికిండు. మళ్ళీ ఇంకో రోజు ఏం చేసినా వాని దగ్గరికే పది మందిని తీసుకుని పోయినా, వీళ్ళందరూ తీసుకుపోయి అక్కడ తాగుడు పెట్టినా. పెట్టే వాళ్ళు అబ్బా నీకు ఇంతమంది ఉన్నారు, బంధు బలగం ఉన్నారు, బిచ్చపాతి, అబ్బో నయమే నయమే, నేను రేటు తగ్గిస్తా తీ అన్నాడు.
ఆ మరి పట్టుకరాక మళ్ళీ ఇంకెందుకు ఆలోచిస్తాను?
ఇంకెందుకు ఆలోచిస్తాను అంటే అందుకే ఆలోచిస్తాను.
ఎందుకు ఆలోచిస్తాను? ఏమన్నా అంటే చాలు. ఇప్పుడు ఏమన్నా మంచిగా ఉన్నదా? ఇప్పుడు బండి బండి అని నెల నెల పదిహేను రోజుల నుంచి ఒకటే తిరుగుడు తిరుగుతానవు, ఏమన్నా అంటే చాలు తాగత్తాను, కుయ్యరం కయ్యరం ఇదే నడుతాను. ఈ బండి కొనడానికి గిన్ని రోజులు సాగదీసుడు ఎందుకయ్యా?
అరే
నాకు అర్థం కాదు.
ఇంత చెప్పినాక కూడా మళ్ళీ నువ్వు గిట్లనే మాట్లాడతాను ఏంది? నేను చెప్పిన ముచ్చట ఏంది, బండి కొందామని పోయినా రోజు తాగిపిస్తాను. ఎందుకు తాగిపిస్తాను వానికి? వానికి ఒక్కరికి తాగిపిచ్చి నేను సపడకుంటే నడుతుందా? ముచ్చట ముచ్చట మాట మీద మాట రావాలి, మాట్లాడాలి, తగ్గియాలి. వాని రేటు తగ్గియడానికి మేము ఎంత కష్టపడతానని నీకేమెరక? మా సోపదాళ్ళు రోజు వాళ్ళ పనులు కొడగొట్టుకొని నాతో తాగడానికి వస్తాళ్ళు. పది మంది పది పదకొండు మంది వస్తాళ్ళు రోజు. ఎట్లా వాళ్ళు వాళ్ళు కావాలి వాళ్ళని వాళ్ళ భార్యలు గిట్నే అంటారు, ఇంకా వాళ్ళు ఉట్టిగానే వస్తారు. మన పని గురించి నా సోపదారులు అందరూ వస్తారు. నాకు ఏడు పత్తాంది కాదే, ఏడు పత్తాంది.
వాళ్ళకి పనా పాట మరి.
ఇప్పుడు నెల పదిహేను రోజులు నెల పదిహేను రోజులు బట్టి అరిగోస పడతాను. నేనేమన్నా కావాలని తాగుతాను నానే, నాకు సోక తాగుడు సోక.
నేను ఎక్కడిలేనయ్యా అసలు. అయితే అప్పు చేసో సప్పు చేసో అదేదో ఫైనాన్స్ లో పెట్టి ఇట్లా పోతారు, అట్లా తీసుకొని వస్తారు బండి అంటే. నువ్వే గింతగానం చేస్తాను, గిన్ని రోజులు చేస్తాను.
ఫైనాన్స్ తెస్తే ఎట్లా కడతాం ఏం కథ అని చెప్పి మంచి తెలివికరంగా నేను ఆలోచిస్తే
ఏమున్నది పంట అమ్మినాక కట్టచ్చు. ఆ ఏమనంటే మా అవ్వలు మా అవ్వలు ఇయ్యాలి మా అవ్వలు ఇయ్యాలని మా అవ్వలు ఇచ్చేదాకా చూసినావు, ఇక ఇచ్చినాక మళ్ళీ ఇట్లా చేయబడుతుంది.
పంట ఏం చేయలే. ఇప్పుడు ఇప్పుడు ఎట్లా గతి మరి? రేట్ అయితే తగ్గించండి కానీ ఎట్లా గతి అనే ఆలోచిస్తాను. రేటు తగ్గించండు
ఇంకా ఇంకేంది రేటు తగ్గించినాక ఇంకా ఇంకేంది తీసుకురా.
తీసుకురా అంటే ఇగో ఇప్పుడు నేను రెండు నెలల బట్టి నెల పదిహేను రోజుల బట్టి ఎప్పుడు తాగుతాను కదా, అది రోజు పది మంది తీసుకుపోయి తాగుడు అవుతుంది, ఇదంతా పిచ్చి పిచ్చి అవుతుంది. అయితే ఇగో దీనిలో ఇక పదివేలు మిగిలినాయి. అంతగానో కష్టపడి మేము తాగిపించినందుకు పాపం వాడు డెబ్బై వేల రూపాయలు చెప్పిన బండిని నలభై వేలకే ఇస్తారంట అంటే నలభై వేలకే ఇస్తారంటాడు. కానీ ఇక పదివేలకు రాదు కదా, ఈ తాగిపిచ్చి తాగిపోయడానికి పైసలు నడిచినాయి అట్లా.
ఏంటిది మా అవ్వలు ఇచ్చిన యాభై వేలు నువ్వు అప్పు చేసిన యాభై వేలలో పదివేలు మిగిలినాయా? ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు?
అంటే రేటు తగ్గడానికి రోజు తాగిపోయాలి కదనే, రేటు తగ్గడానికి వాడు రేటు తగ్గిపోయాలంటే రోజు తాగిపోయాలి నాయే గట్లా.
అంటే ఇప్పుడు రోజు తాగిపిచ్చి నువ్వు ఏం మూట కట్టినావు? వాడు ఐదు పైసలు పది పైసలు తక్కువ చేస్తాడని ఉన్న తొంభై వేలు వానికే పెట్టినావా? వాళ్ళకి వీళ్ళకి తాగబోసుడు పెట్టినావా?
ఏ అబ్బో ఎవ్వరికి తాగబోయలేదు నేను, అది పద్ధతి ప్రకారం చేసిన, ఎందుకంటే అది అది రూలే.
మరి తాగబోయింది తొంభై వేల రూపాయలు ఎవరు పట్టలు నింపినావు, ఎవరు కుండలు నింపినావు నువ్వు?
ఇక వాడు కూడా పైసలు ఇచ్చి బండి పట్టుకపో, నేను ఇక తాగలేను, నాకు లివర్ ప్రాబ్లం వచ్చింది, దవాఖానలో పడ్డా నేను అని చెప్పి ఇక అంటాడు.
ఓ దేవుడా, ఎవరన్నా ఉంటే పైసలు మంచి జాగ్రత్త చేసుకొని ఇది కొనాలి అది కొనాలి అనుకుంటారు. గిట్ల మా వాళ్ళు ఇచ్చినాక కూడా నేను మంచిగా మా ఊర్లో అందరికి చెప్తా తిరుగుదామని అనుకున్నా. మా వాళ్ళు ఇప్పించిన బండి మంచిగా పండగ పండగ ఇదే బండి మీద వస్తామని చెప్దాం అనుకుంటే నువ్వు గీ కథ చేస్తాను. నీకేమైనా తెలివి తెలివి ఉన్నది కథేనా, బుద్ధి ఉన్న కథేనా? తొంభై వేల రూపాయల వరకు తాగితే ఏం పెట్టి బండి కొంటాను అనుకున్నావు? బండి కొంటానని పోయి ఉన్న పైసలతో తాగిపిస్తే బండి ఎట్లా వస్తుంది అనుకున్నావయ్యా? నాకు అర్థం కాదు.
ఏమో నేను గదంతా ఆలోచించలే, ఇక
ఏం ఆలోచిస్తావు నువ్వు?
ఏమో నేనైతే మరి అంతగానం ఏం ఆలోచించలే, నువ్వు అంతగానం ఏం కోరుతాను కానీ
అంటే రోజు పైసలు కుండ చేతులు ఉన్నది, ఆ కుండ ఎట్లా కొడతామో అందరికి తాగబోసుడు. గిదే కథ. తాగు దొరికింది అయిపోయింది. ఇప్పుడు నెల పదిహేను రోజుల నుంచి పని లేదు పాట లేదు. ఇది బండి బండి అని బండి నేను ఇంకా ఇంకా తక్కువ రూపాయలకి తెస్తాడు, అగ తక్కువ రూపాయలకి తెస్తాడు. ఏదో ఒక బండి ఫస్ట్ కొత్త బండి అనుకున్న తర్వాత ఏదో ఒక బండి అనుకున్నా.
నేను కష్టపడి నీకు నేను తక్కువకి తక్కువకి రావడానికి ఎంత ప్లాన్ చేశాను నీకు ఏమెరక. రోజు కూర్చుండి గిలాసాలలో పోసిచ్చుడు, నేను నేను పోసిచ్చుడు, మందు పోసిచ్చుడు వానికి. అందరికి మా సోపదారులు అందరూ అబ్బా బుచ్చపతి నువ్వు ఎంత కష్టపడతాను రా, నీ కష్టం పగులు కూడా రావద్దు అని చెప్పి అన్నారు తెలుసా. అయినా కానీ నిన్న నా సంగతి నీకు ఏమెరకైతుంది, నిన్ను నన్ను నువ్వు తక్కువ అంచనా ఎత్తాను మర్చి తక్కువ అంచనా ఎత్తాను. వాడు ఇగో డెబ్బై వేలకి ఒక్క రూపాయి తక్కువ ఇయ్యనన్నోడిని నలభై వేలకి ఇప్పుడు నలభై వేలకి వాడికి లివర్ ప్రాబ్లం వచ్చేటట్టు తాగిపించిన, లివర్ వన్ లివర్ ఖరాబ్ అయ్యేటట్టు వాని కార్యం ఖరాబ్ అయింది, ఖరాబ్ అయ్యేటట్టు తాగిపిచ్చి ఇక లాస్ట్కి నేను నలభై వేలకు వచ్చేటట్టు చేసిన. ఇప్పుడు వాడికి పైసలు అవసరం, నలభై వేలకు బండి అమ్ముతాను అంటాడు.
మరి అరవై వేలకు ఆ బండి అమ్ముతాయి, ఇప్పుడు నీ దగ్గర పైసలేవి మరి?
ఏం గదే ఆలోచిస్తానా గదే
వాడు డెబ్బై వేలు అన్నప్పుడు వాడు ఎంత అన్నప్పుడు అంత అదే చేతిలో పెట్టి తీసుకొచ్చిన బండి ఉండి ఇప్పుడు మన చేతిలో.
అంటే నేను నీకు
నీకేం అర్థమవుతుందో నాకైతే ఏం మాటలు కూడా మాట్లాడబుద్ధి అయితలేదు.
అరే నువ్వు నన్ను అర్థం చేసుకుంటలేవు, నువ్వు నీకు నువ్వే
ఏం అర్థం చేసుకుంటారు నీకు? అవ్వ ఎవరన్నా నింటే ముక్కు మీద వేలేసుకుంటారు. బండి కొనడానికి పోయి బండికు దగ్గరున్న బండి కోసం దాచిపెట్టిన పైసలన్నీ వాళ్ళకి తాగబోసుడట. ఇది ఎక్కడ ఉన్నదా ఇచ్చంత్రం? ఏం తెలివి ఏం బుద్ధి నీకు?
నీకు చెప్పినా అర్థం కాదే, నీకు చెప్పినా అర్థం కాదు.
ఏ తెలివి లేదు నీకు ఇంతనన్నా.
అంటే నీకే తెలివి ఉన్నదా? నీకు తెలివి ఉన్నదా అని మరి అప్పుడు కొత్త బండి నువ్వే పట్టుకరాపోయినావు, లక్ష రూపాయలు పట్టుకోపోయి పట్టుకరాపోయినావు.
నాకు తెలివి లేకనే గవన్నీ తెలియకనే నిన్ను పంపించిన. ఓ ఇది పది సంవత్సరాల బట్టి మమ్మల్ని అనుడే తెలుసు నీకు, మమ్మల్ని తిట్టు ఒకటే తెలుసు.
నీ నన్ను అంటాను నన్ను అంటాను
మరి పైసలు అందుకొని పోయి తెలివికనంగా తీసుకురాలేదు. మరి బండి బండి అని పైసలు ఖర్చు పెట్టి అందరిలో అట్లా తాగబోసి అందరికి తాగబోసి తినిపించి తాగి తందనాలు ఆడుకుంటా.
ఏమో తందనాలు ఏం వాళ్ళే, మేము తందనాలు ఏం వాళ్ళే, తాగి ఎవరింటికి వాడే పోయేది సాయంత్రం, ఎక్కడ తందనాలు వాళ్ళే మేము.
అవును, పొద్దు పొద్దుగానే ఏదో డ్యూటీకి కొలువు పోయినట్టు పోవుడు, మళ్ళీ ఎప్పుడో రాత్రికి వచ్చుడు. ఏమన్నంటే చాలు బండి గురించి అడిగే కుయ్యం కయ్యం కయ్యం, ఇగ తెత్తాడు అగ తెత్తాడు ఇగ తెత్తాడు అగ తెత్తాడు.
నువ్వు బాగా ఎక్కువ ఆగే నువ్వు
ఆ ఎంబా ఎంత తెలివికనంగా ఎత్తాడో ఎంత తక్కువగా తెత్తాడో బండి.
గీ లొల్లి ఏమంటే గీ లొల్లి ఏమంటే అంత ఇంత అంత పిచ్చి పిచ్చి అవుతుంది. గీ లొల్లి ఇంత ఇంత చిర్రు చిర్రు అని ఎప్పటికి లొల్లి లొల్లి లొల్లి. నువ్వు అసలు రాత్రి నేను తాగత్తే పక్కపొంటి మన మంచినీళ్ళు పెట్టాలని తెలివి తెలివి కూడా లేదు నీకు.
అవును,
పక్కపొంటి నువ్వు
ఆ నీకు మంచి నీళ్ళు ఉప్పు నీళ్ళు ఇచ్చుకుంటా కూడా ఉంటారు. ఇంకా ఎప్పుడో రాత్రిలో పన్నెండు గంటలకు వచ్చి ఆ పైసలన్నీ ఓడేసి నువ్వు ఇంకా ఏమంటారు మొత్తం పైసలు మిద్దలన్నీ కడతానావని నీకు మంచి నీళ్ళు ఉప్పు నీళ్ళు అందించుకుంటుంటారు.
ఏడో పదివేలు లేవా ఇప్పుడు? ఇవి పట్టుకోపో పదివేలు, ఇవి
ఇక పైసలన్నీ కూడబెట్టినట్టుగా చెప్తాండి.
నువ్వు లొల్లి పెట్టకు, పదివేలు నువ్వే ఉంచుకోపో, నువ్వే ఉంచుకోపో, లొల్లి
ఇంకా
పదివేలు కూడా నువ్వే ఉంచుకోపో,
పదివేల నేనేం చేసుకోవాలి పదివేలు
నా తెలియదు నువ్వే ఉంచుకో. ఇక ఇక నువ్వు బాగా కొడతావు కదా, నువ్వే ఉంచుకో.
అంటే ఇప్పుడు మా అవ్వళ్ళు బండి పేరు మీద ఇచ్చిన పైసలు కథమేనా? ఇక పేరు లేకుండా చేస్తాను. ఇక
పేరెందు లేదే ఇప్పుడు నలభై వేలు ఉంటే ఇస్తాడు బాగా, ఇప్పుడు ఇంకో ముప్పై వేలు పదివేలు ఉన్నాయి, ఇంకో ముప్పై వేలు అయితే వాడు బండి ఇస్తాడు. నేను మేము ఎంత తెలివికరంగా ఆలోచించి వాళ్ళ లివర్, అరే నేను తెలివికరంగా గింతగానం ఆలోచించి వాళ్ళ లివర్ ఖరాబ్ కొట్టి నేను వాడు వాడు పైసలు ఖచ్చితంగా ఖచ్చితంగా వాడి పైసలు అవసరం వచ్చేటట్టు నేను దాగిపిచ్చి నేను అంత చేస్తే లాస్ట్కి నాకు తెలి నా తెలివి నన్ను మెచ్చుకుంటాడు ఎవరు లేడు.
ఆ ముప్పై వేలు ఎక్కడికెళ్ళి రావాలి? ఇంకా తెలివి అంటాడు తెలివి. ఇప్పుడు నీకు తెలివి ఉన్న కథ అయితే బండి మన ఇంటి ముంగట ఉండనుండే పోరాడాలి ఎన్ని రోజులు అవుతుంది బండి మీద ఆశ వదులుకున్నారు వాళ్ళు.
అరే మరి నేనేం చేయాలి? మా సోపద్దారులు ఒక్కొక్కటి పాపం రోజు వచ్చి తాగిళ్ళు నాతోని.
ఇంకా సోపద్దారుల పేరు చెప్తాను, వాళ్ళు మంచి అలసు దొరికింది, నిన్ను మంచి ఆగమాగం చేసి అంగనంగం చేసి వాళ్ళ కొండ వాళ్ళ కుండలు వాళ్ళ బొత్తలు నింపుకున్నారు వాళ్ళు.
నీకు ఏమెరకనే మా వాళ్ళని అనుకో, నువ్వేమన్నా మంచిదే కానీ మా సోపదారులు అంటే మంచిది.
ఎవరెవరు వాళ్ళ పేర్లు చెప్పు, వాళ్ళ వాళ్ళ పిల్లల ఫోన్ చేసి నేను అడుగుతా, గిట్లనే చేస్తారా గిట్లనే పైసలు ఆగం చేస్తారా అని నేను అడుగుతా వాళ్ళను.
ఎందుకు వాళ్ళు వాళ్ళు ఏమన్నారు? వాళ్ళు ఒక్క మాట అంటే మంచిగా చెప్తున్నా. మా మా సోపదారులు మస్తు మంచివాళ్ళే పాపం, వాళ్ళు ఏమంటే నాకు ప్లాన్ ఇచ్చిందే వాళ్ళు, అసలు వాళ్ళు దేవుళ్ళు. నా
ఇచ్చిరా వాళ్ళ బొత్తలు నిండుతాయి కదా అందుకే ఇచ్చిర్రు. లేకపోతే మంచోళ్ళు అయితే పాబిచ్చపతి బండి కొందుద్దా, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, లేకపోతే నాకు ఎరుకున్న వాళ్ళు ఉన్నారు, లేకపోతే గిదే కొను కొత్తదే కొను, కొత్తదే కొంటే మంచిగా ఉంటుందని కొత్తదే ఇప్పిత్తురు కావచ్చు.
నీ తెలియదు ఆగు.
ఏం తెలియదు నీకే తెలుసు, అన్ని తెలిసి గీ కథ చేసినావు కదా.
నేను
ఏ అధ్వానం అంగడి తొంభై వేల రూపాయలు బొత్తలలో పోసుకున్నారు, బండి లేదు ఏం లేదు. మా అబ్బాయి అడిగితే ఏం చెప్పాలి నేను?
ఏ ఉట్టి పిచ్చిది ఒర్రకి ఒర్రకు ఉట్టి పిచ్చిది. ఏ నీకు ఇంత తెలివికారంగా ఆలోచిస్తే కూడా దీనికి అస్సలు అర్థం కాదు, ఇంకెట్లా బతుకుతుందో ఏమో ఇది.
ఇంకా నీదే తెలివి అనుకొని బతుకుతాను నువ్వు, నీకే ఉన్నది ఇక తెలివి.
ఏ ఇంట్లో నుండి
తొంభై వేల రూపాయలు తాగిపిచ్చి
నేను ఉట్టిగానే తాగిపించిందా అనే ఇప్పుడు కూడా నన్ను
పైసలు నీళ్ళ పాలు చేసి ఇంకా మాట్లాడకయ్యా తెలివే తెలివని.
ఏమో పో నీతోని వేస్ట్.
ఇగో నేను మంచి మాట కొద్దిగా చెప్తాను, బండి తీసుకురాకపోవాలి, నేను ఇల్లంతా ఆగమాగం చేస్తా. ఏమనుకుంటారు? నేను పచ్చడి పచ్చడి చేయకుండా ఊకోనే ఊకోను. మా అవ్వగారు అంత కష్టపడి యాభై వేల రూపాయలు నీకు మంచి ఇస్తే నువ్వు నువ్వు ఎవరు పాలో చేస్తావా? ఎవరు పాలో నాకు తెలియదు. బండి కావాలి ఖచ్చితంగా, బండి మన ఇంటి ముంగట ఉన్నదే కావాలి చెప్తాను నేను.
సరే చూడు, సరే నువ్వు అంటావు కదా నేను బండి తీసుకొస్తాగు, నాకు తెలుసు, నాకు కొన్ని ప్లాన్లు మా ఫ్రెండ్స్ ఇట్లా కాకుండా ఇంకో తిరిగి మా దోస్తు ఏ నువ్వు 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 మా దోస్తుని నువ్వు మా దోస్తులు ఏమనుకో, మా దోస్తులు ఏమనుకో అద్దు.
మళ్ళీ దోస్తుల పేరు ఎత్తకు. తెలివి తెలివి అని అంటే నీకు తెలివి ఉన్నవైతే రేపు పొద్దుగాల ఇంటి ముంగట బండి ఉండాలి.
ఇగో నేనేమంటే నువ్వేమనుకో, నువ్వు వర్రకు నేను వర్రా గంతే. నీకు బండి ఉంటుంది, బండి ఉంటుంది ఆగు. ఈ రెండు రోజులు రెండు మూడు రోజులు టైం, రెండు మూడు రోజులలో బండి కొత్త బండి తీసుకుంటా కావచ్చు. ఓకేనా? నువ్వు టైం ఇక అంతే ఇక. ఓకేనా? ఈ పదివేలు పట్టుకుంటా ఆగు చెప్తా.
పైసలు ఎక్కడి నుంచి వస్తాయి ఏంది అని మా అవ్వలను అయితే అసలు అడగద్దు. పైసల ముచ్చట ఎత్తద్దు, బండి కావాలి అంతే.
ఇక మీ వాళ్ళే ఉన్నారు పటు, ఇక మీ వాళ్ళే ఉన్నారు పటు.
ఆ మా వాళ్ళ లేని ఎందుకు అడిగినావు మరి నువ్వు బండి పేరు మీద పైసలు?
వాళ్ళు బండి ఇక అంతే.
నేను సొంత ఉంటే మరి అట్లా అంటారు.
వర్రకే వర్రకే వర్రకే
ఆ నేనే ఓరుతానా నేనే ఓరుతానా నా నోరే పెద్దది, నేనే ఓరినట్టు కనబడుతుంది మీకు. ఉన్నది అడిగితే తప్పైంది. ఇప్పుడు మంది పొత్తలలో తాగుడు పోసి తిండి పోసి అన్ని వాళ్ళ పొట్టకు వేసి అన్ని
నేను బండి తీసుకుని తాగు. ఈ ఫోన్ ఈ ఫోన్ ఏది? ఆగు నువ్వు వర్రకే వర్రకు, నా ఫోన్ పట్టుకొని పోతాను ఆగు.
రెండు మూడు రోజులు కాదు వారం రోజులు ఆగి చూస్తా. బండి కనుక లేకపోవాలి నా అసలు రూపం చూస్తావు ఇక నువ్వు.
మాగదెత్తా నువ్వు నా అంతు చూసేదంటే నేను బండి పట్టుకొచ్చి నీ అంతు తాగు. నీ సంగతి ఐసికి తైసి. ఈ పదివేలు పెట్టి ఆగు ఫోన్ లేదో ఉంటుందట, అది చూసి బొచ్చడి పైసలు సంపాదించుకుంటా. సంపాదించుకొని ఆగమని చెప్తాగు నీ సంగతిని అంత చూస్తా. అయ్యో వర్షిని అని ప్రేమ ఉంటే ఇది బాగా ఎక్కువ చేస్తుంది. మా సోపదార దగ్గర కూడా అప్పు తీసుకుంటా సపడేక. అప్పు తీసుకున్నా కొనుక్కొత్తా, లేకుంటే వాడు ఏదో ఫోన్ లేదో చెప్తానన్నాడు. అది చూసి అన్నా ఇక చేస్తాగు ఇది సంగతి.
ఏదో కారం వల్లే పెట్టుకుంటాళ్ళు ఎంతగానం.
అక్కేంద్ర అక్క అక్క అంటాను నన్ను, నేను తల్లినైతా. బాబు బండి తీసుకురాలేదని లొల్లి పెడతానా?
అవునా, నువ్వు అమ్మవా? నమస్తే నమస్తే.
ఏం అడుగుతున్నావు రా? మమ్మీ దగ్గర పైసలు ఉండే, డాడీ వచ్చినాకనే అడుగు.
నేనేమడిగిరా నీకేమర్థమైంది?
అగో నా దగ్గర ఉన్న అర పైసలు ఏమన్నా అంటే నన్ను అడుగుతావు?
నేను చెప్పేది నీకు అర్థమవుతులేదు అసలు. నువ్వెవరు?
ఓరి కన్నీ అక్కనెందుకు మర్చిపోతానవురా? ఎప్పటికీ నీ ఎంబడే ఉంటది కదా. తల్లిదండ్రులు అంటే మేము కొంచెం దూరం ఉంటాము, మీరు బడికి పోతారు, మేము ఇక్కడ ఉంటాం. నువ్వు మమ్మల్ని మర్చిపోయినావంటే ఒక అర్థం ఉన్నది. అక్కనెందుకు మర్చిపోతున్నారు? ఎప్పటికీ ఎంబడి ఉండే అక్కను. అరే గోళీలు కూడా చేస్తానా, మూడు నెలలనే తగ్గుతుంది, మతిమరుపు మొత్తం తగ్గిపోయి అన్ని గుర్తుంటే మీ కొడుకు అని చెప్పిండా డాక్టరు. మళ్ళీ ఒకసారి అన్నా చూపించాలి. ఏం చేసుడు, ఎక్కడన్నా అడుగు పిచ్చుడా.
వాడికి అట్లనే అడుగుతాడు మమ్మీ, నువ్వేం బాధపడకు, వాడి సంగతి నేను చూసుకుంటా.
ఓ బుజ్జి, వాడు అనేది ఒకటి నువ్వు అనేది ఒకటి. చెవిటి మిషన్, నీ మిషన్ ఏది? మిషన్ మిషన్ పెట్టుకో, వినబడుతుంది.
ఆ మిషన్ ఎవరి దాకా నేను ఛార్జింగ్ పెట్టినా.
అవునా, ఎప్పటి గోళీలు అప్పుడే మింగుతాను, ఎక్కడ రోగం అక్కడనే ఉన్నది. ఇక ఆయనేమో ఆయన బండి లేకపోవాలి, ఆయన సంగతి చెప్తా.
ఏందో ఏమో, ఆమె మా అమ్మ అంట బాగా కొరుతుంది.
నువ్వు ఎంత ఆలోచించి అడిగినా మమ్మీ ఇయ్యదురా, మమ్మీ దగ్గర ఒక్క రూపాయి ఉండదు.
అయ్యో కానీ నేను చెప్పేది నీకు అర్థమవుతలేదు, సపరేగా ఊకో.
ఆ నేను కూడా కదే చెప్పేది, మమ్మీ దగ్గర పైసలు ఉండేయని.
అబ్బా అది పో సపరేట్ ఆడుకోపో.
ఆ చదువుకుంటే మాగా రెండు హోంవర్కులు ఉన్నాయి.
నీకు దండం ఎక్కువ, నాకు మంచి అక్కే ఉంటుంది.